న్యాచురల్గా తీసుకెళ్ళేది ఏంది?
అట్లా ఉండాలి.
లైన్ అటు నుంచి.
వెనక రాము వాళ్ళ బాపు.
డిపార్ట్మెంట్ నుంచి తెలంగాణ అందరి ప్రజలకి ఈ తెలంగాణ ఆ, నూతన సంవత్సరం ఆ, శుభాకాంక్షలు. అందరికీ ugadi, హ్యాపీ ugadi. ఈ మొత్తం సంవత్సరం మంచిగా జరగాలి మనం కోరుకుంటున్నాము. ఆ పోలీస్ కూడా కూడా దానికోసం పని చేస్తుంది, మీ సురక్ష కోసం. అది కూడా మనం ఆ, గట్టిగా పని చేస్తాము దానికోసం సార్. మళ్ళీ మీకు ఇంకా వచ్చిన సంవత్సరం తెలుగు సంవత్సరం మంచిగా జరగాలి మనం కోరుకుంటున్నాం. Happy Ugadi to one and all. Thank you.